తదంగత్వేన హరిద్రా నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం హరిద్రా గణాధిపతి పూజాంచ కరిష్యే. తదంగన తాకండి కలశాన్ని. తదంగన కలశారాధనం కరిష్యే. ఓం ఆ కలశానికి కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టేసేయమ్మా. ఓం కలశస్వ పూర్వే దక్షిణే
అన్నదాన నిమిత్తము పాదపూజ సమర్పించినారు.
సర్వే
వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్ మహారాజు ఎల్లవేళలా కాపాడాల్సిందిగా కోరుతున్నాను.
పవిత్రే పరిశిక్షతే ఉగ్రగ్నేష వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణామాపః వసవాపం నమాపమృతమాప సమ్రాట. ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి తిప్పయ లోపల. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయంతు శ్రీ మహాహరిద్రా గణాధిపతయే తెచ్చుకున్నటువంటి పూజా ద్రవ్యాల మీద చల్లండి.
భక్తులకు మనవి, భోజనాలు స్టార్ట్ అయినాయి కావున.
దేవం సంప్రోక్ష స్వామివారి మీద చల్లండి. దేవం సంప్రోక్ష ఇటు కూడా దేవం సంప్రోక్ష. ఆ గణపతి మీద, గణపతి మీద ఆకును బోళ్ళిచ్చా అట్లా బోళ్ళిచ్చి పట్టు. ఓం అసునేతే పైకి ఎత్తయ్య. అసునేతే పునఃస్వాజోక్యోపన ప్రాణమిహనో దేహి భోగం జోక్వస్యమ సూర్యముచ్చరంత మనమదే.
విఘ్నేశ్వర స్వామి ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ విఘ్నేశ్వరుని గత 17 సంవత్సరాల నుంచి నిలచడం జరిగినది. ఇక్కడికి వచ్చిన భక్తులకి అందరికీ ప్రతి ఒక్క సంవత్సరము పూజా కార్యక్రమాలు కానీ, గిఫ్ట్లు కానీ, అన్నదానం కానీ ప్రతి ఒక్క కార్యక్రమం ఘనంగా బాగా జరుపుతున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా బాగా శ్రద్ధతో అన్ని సహకారాలు అందిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు మనకి అన్ని చేతుల సహకారాలు, లడ్లు కానీ అన్నీ మన దేవస్థానానికి విఘ్నేశ్వర స్వామికి అందరూ గిఫ్ట్లుగా కానీ, మన విఘ్న దాతలు కానీ, లడ్డు దాతలు కానీ అన్ని కార్యక్రమాలకి సహకరిస్తున్నారు. ప్రతి ఒక్క భక్తుడు కూడా విజయవంతంగా జయప్రదం చేస్తున్నారు.
ఈ పాటల్లో అందరూ పాల్గొని ఈ పాటలను పాడుకొని రేపు స్వామివారి అభిషేకానికి అభిషేకాలు
చేసి గమనించండి. వడ్డించేవాడు కానీ స్వామివారికి ముందు
వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కాపాడాలి. వారి కుమారుడు నర్సయ్య గారు స్వామివారి అన్నదానం దయచేసి ఈ సమయంలో
సమర్పయామి.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి త్వరగా ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
మదోహ పూర్ణం దదాతి మదవ్యోసా చెప్పండి. మదవ్యోసానేతే ఏకదా
వెండి వెంకటేశ్వర్లు గారు స్వామివారి అన్నదాన నిమిత్తం 500.
ఏకదైవ యజమానాయ చేతో దదాతి సామ్రాజ్యం యోసానేతే ఏకదా బ్రాహ్మణం పరదే ఏకదైవ యజమానాయ చేతో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశక మహారాజ్యాధిపతిం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
బాబు అక్కడ నూకలు పట్టించుకొని యువతలకు ముందుకు అలా వస్తుకూడదు.
ఓం మంగళం.
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన నిమిత్తం 50 రూపాయలు సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాము. పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానంతరం రేపు జరగబోయే పెద్ద రోజున ఉత్సవమూర్తికి విఘ్నేశ్వర స్వామి నూకల నారాయణ గారు తిరుమల ఈ కార్యక్రమంలో
మొత్తం వినాయకుడు బాగా కవర్ చేస్తాడు.
టెంట్ సామాను మొత్తాన్ని కూడా సమర్పించి ఉన్నారు. తోట సీతారామయ్య గారు అందులో ఆంజనేయులు గారు అన్నదాన అయ్యప్ప గారు స్వామివారి అన్నదాన నిమిత్తం
పవిత్రే పరిశిక్షతే ఉగ్రగ్నేష వర్ధతే ఆపో వాయుదకం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావాపః వసవాపం నమాపమృతమాప సమ్రాడ. గణపతి మీద, గణపతి మీద ఆకును బోళ్ళిచ్చా, అట్లా బోళ్ళిచ్చి పట్టు. ఓం అసునేతే పైకెత్తయ్య అసునేతే పునఃస్వాచోపన ప్రాణమిహనో దేహి భోగం జోక్వస్యమ సూర్యముచ్చరంతమనమదే శోభనం సర్వదా మంగళప్రదం మయా నేతం దేవీ కళ్యాణదాయిని హరిద్రా కుంకుమాది పరిమాల సంధ్యా ద్రవ్యాన్ని సమర్పయామి.
భోజనం చేసిన ప్రతి ఒక్కరూ చక్కగా కోరుతున్నాము.
అక్షతలు
మంగళ మాస్టర్ గారు ఎక్కడ ఉన్నారు రావాలండి.
హరిద్రస్య మయా నేతం హరిద్రాక్షోతం సమర్పయామి. కుంకుమాది పరిమళ సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి.
దయచేసి
పుష్పాలు తీసుకోండి. ఓం సుముఖాయ నమః.
దుర్మార్గులు తక్కువ వేయవలసిందిగా ప్రార్థిస్తున్నామండి.
నెయ్యి అప్పడాలు.
రెండు పక్కల ఫ్లెక్సీలు పెట్టారు, ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు, చేతులు కడగొద్దు.
పవిత్రే పరిశిక్షతే ఉగ్రగ్నేష వర్ధతే ఆపో వాయుదకం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావాపః వసవా.